హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము పచ్చి అలసందల విత్తనాలతో వడలు తయారు చేసుకుందామండి. మామూలుగా ఒట్టి అలసందలతో ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఉంది. 2 వెరైటీస్ 3 వెరైటీస్ ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. బట్ పచ్చి అలసందలతో ఎలా ఉంటుందో అని టేస్ట్ చేయడానికి ఫస్ట్ టైం ట్రై చేశాము, చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా పచ్చి అలసందల్ని ఇలా విత్తనాలన్నీ తీసి పెట్టుకోండి వాటర్లో వేసి. తర్వాత ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఒక పెద్ద సైజ్ ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను. క్వాంటిటీ ఎక్కువ వడలు చేస్తున్నాం మేము. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొన్ని అల్లం ముక్కలు తీసి పెట్టుకున్నాం. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఈ అలసందలన్నీ వేసేయాలి. ఫ్రెష్గా ఒలుచుకున్న కాయలు అయితే మనం వాష్ చేయాల్సిన అవసరం లేదండి. ముందే మనం ఒకవేళ ఒలిచి పెట్టుకున్నామంటే ఓ 2 టైమ్స్ అయినా వాష్ చేయండి, సరిపోతుంది. తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసేసి కొన్ని అల్లం ముక్కల్ని ఇలా వేసేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసి నీళ్ళు ఒక చుక్క కూడా వేయకుండా ఇలాగే మిక్సీ పట్టండి. అండ్ పూర్తి మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా పెడితే మనం వడలు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి కొంచెం కొత్తిమీర కూడా ఇలా వేసేద్దాము. ఆనియన్స్ ఎక్కువ ఉంటే వడల్లో చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని ఎక్కువ వేసాము. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా కూడా వేసేసి ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకుంటే మన వడల పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసి వడలు వేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి. ఒట్టి అలసందకాయలు అయితే మనం నైటే నానబెట్టాలి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే, ఈవినింగ్ స్నాక్ అయితే మార్నింగ్ నానబెట్టాలి. బట్ ఈ పచ్చి అలసందకాయలు ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసేసుకొని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ టైం ఎక్కువ కూడా తీసుకోదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు అనమాట. సో చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకున్నాము. చేతికి ఆ వాటర్ కొంచెం తడుపుకుంటూ అప్లై చేస్తూ ఈ వడలు వేసామంటే మనకి చేతికి స్టిక్ అవ్వకుండా ఉంటాయి వడలు. సో అందుకనే ఒక గిన్నెలో నీళ్ళు కూడా పెట్టుకొని చేతిని ఆ నీళ్ళతో తడుపుకుంటూ ఒక్కొక్క వడ వేసేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే మన టేస్టీ అయిన పచ్చి అలసంద విత్తనాలతో గారెలు లేక వడలు రెడీ అయిపోయినాయి. సో మీరేమంటారు, వీటిని గారెలు అంటారా వడలు అంటారా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. చూడండి, రెండు వైపులా బాగా కాలిపోయాయి. ఇంక ఇప్పుడు తీసి సర్వ్ చేయండి.